Vande Mataram. నేను మీ journalistnavatha. Eeshwarachari అన్న ఆత్మ*హత్యకు సంబంధించి చాలా కోణాల్లో చాలామంది మాట్లాడుతున్నారు. సహాయం కుడి చేతితో చేస్తే ఎడమ చేతికి తెలవకూడదు, చేశానని పోస్ట్ పెట్టడం వల్లే సమాజంలో పరువు పోయి అడుక్కున్నావా అని చెప్పడం వల్లే ఆత్మ*హత్య చేసుకున్నాడు అని. కానీ దీనికి సంబంధించి నేను ఒక కథ చెప్తా. ఆ కథ విన్నాక నిజంగా ఇలాంటి ఆత్మ*హత్యలు జరగకుండా ఉండాలి అంటే మార్పు ఎక్కడ రావాలి అనేది మీరే చెప్పండి. అనగనగా ఒక పిరికివాడు ఓ శ్మశానం దాటాల్సి వచ్చింది. ఎవరైనా వస్తే బాగుండు అని కొంతసేపు అక్కడే ఆగాడు భయంతో. దూరంలో ఎవరో ఒక వ్యక్తి వస్తుంటే కనిపించి, సరే ఆ వ్యక్తి వస్తున్నాడు కదా, అతనితో కలిసి ధైర్యంగా శ్మశానాన్ని దాటేశాడు. తీరా అక్కడికి వెళ్ళినాక తెలిసింది ఏంటంటే ఆ రెండో వ్యక్తి వీడికన్నా పిరికివాడట. కానీ కేవలం వాడికి వీడు, వీడికి వాడు తోడున్నారు అనే ఒకే ఒక్క భరోసా వాళ్ళని శ్మశానం దాటేలాగా చేసింది. అంటే సమాజంలోనైనా రిలేషన్స్లోనైనా మనకొకరు తోడున్నారు అని తెలిస్తే ఎంతటి కష్టాన్నైనా దాటేస్తాం. నిజ జీవితంలో కూడా మనిషికి కావాల్సింది అలాంటి భరోసానే. నేనున్నాను అనే భరోసా. ఒక్క మాట సాయం, ఏమీ కాదు నేనున్నా అని చెప్పే చిన్న మాట మనిషికి ఎంత బలమిస్తుందో తెలుసా? ఆ బలంతో ఆ మనిషి ఎంతటి కష్టాన్నైనా ఎదురెడ్డి నిలిచి గెలవగలడు. ఇంకో చిన్న కథ చెప్తా. ఓసారి ఒక ఆయన తన కారులో ఓ గ్రామానికి వెళ్తుంటే దారిలో ఓ బురద గుంటలో పడిపోయిందట కారు. సాయం కోసం చుట్టూ చూస్తే ఎవ్వరూ కనబడలేదట. దూరంగా ఒక రైతు కనబడ్డాడట. ఆ రైతు అక్కడ పరిస్థితిని చూసి అక్కడికి వచ్చి, ఉండండి సార్, నా ఎద్దుతో కారుని బయటికి లాగుతా అని అన్నాడట. దానికి ఆయన చాలా సంతోషపడ్డాడట. కానీ ఆ పొలం దగ్గర నుంచి రైతు వస్తున్నది చూసి భయపడ్డాడట. ఎందుకంటే రైతు తీసుకొస్తుంది ఒక ముసలి ఎద్దుని. ఇదేంది ముసలెద్దు, దీంతో ఈ పెద్ద మనిషి నా బండి లాగుతాడా అని ఉసూరుమని నిరాశతో ఉన్నాడట. కానీ ఆ రైతు అవేమీ చూడకుండా ఎద్దును కారు ముందు తాడుతో కట్టి, ఒరేయ్ రాజా, అంజీ, నంది, ఏంట్రా ఆలోచిస్తున్నారు, తిన్నదంతా ఏమైంది, బండిని లాగండ్రా అని ఉత్సాహంగా అదిలించాడట. అంతే, రాజు ఆ ఆ కారుని ఒక్క ఊపులో బయటికి లాగేసింది. పెద్ద ఆయన ఆశ్చర్యంతో, సార్ ఉన్నది ఒక ఎద్దే కదా, మీరేంటి అన్ని ఎడ్లు ఉన్నట్లు అదిలించారు అన్నారు. రైతు, ఈరోజు ఇక్కడున్నది ఒక్కటే, అయితే అది బక్కదే కాదండి, గుడ్డిది కూడా. అయితే నేను చేసిందల్లా దానిలో ఉన్న బలాన్ని కూడగట్టడం. ఇక్కడ ఇంకా చాలా ఎడ్లున్నాయనే ధైర్యం ఇవ్వడంతో, ఆ నాతో పాటు పక్కన ఉన్నాయి, నా శక్తిని కూడా కూడగడితే రైతు నమ్మకాన్ని నిజం చేయొచ్చని ఆ ఎద్దు నమ్మి బలాన్నంతా పెట్టింది.
పూర్తి నమ్మకంతో దాన్ని లాగేసింది. అంటే పూర్తి నమ్మకంతో చేస్తే ఎంత కష్టమైన పనైనా తేలిగ్గా చేయొచ్చు. రైతు తెలివికి, సమయస్ఫూర్తికి ఆ నగరవాసి తలములకనయ్యాడు, మెచ్చుకున్నాడు. పూర్వం పది మంది పిల్లల్ని కని కూడా ఎంతో ధైర్యంతో పెంచి పోషించేవారంటే అలాంటి ధైర్యమే కారణం. ఉమ్మడి కుటుంబాల్లో మేమున్నాం అనే భరోసా కారణం. కానీ ఈ రోజుల్లో ఒక్క పిల్లోడో పిల్లో చాలురా దేవుడా అనుకోవడానికి కారణం మేమున్నాం చూసుకోవడానికి అని భరోసా ఇచ్చే మనుషులు, బంధువులు నీ చుట్టూ లేకపోవడం. కష్టంలో మనిషికి నేనున్నా అనే భరోసా ఇద్దాం. అది కుదరకపోతే కనీసం ఒక మాట సాయ చేద్దాం. ఎందుకంటే మనిషికి మనిషే భరోసా కాబట్టి. సో ఈరోజు ఆ అన్న ఆత్మ*హత్య చేసుకోవడానికి, ముగ్గురు పిల్లలతో ఆడబిడ్డ అన్యాయం కావడానికి కారణం మనిషికి మనిషిగా నేనున్నాననే భరోసా ఇవ్వకపోవడం. సాయం తీసుకున్నంత మాత్రాన, అవసరానికి ఒకరు సాయం చేసినంత మాత్రాన సాయం తీసుకున్నవాడు బిచ్చగాడు కాదు, అది తెలుసుకోవాలి. నువ్వు లేని సా నువ్వు చేయలేని సాయం ఒకరు చేశారు, ఇంకా ఏదైనా అవసరం ఉంటే నేను చేస్తాను అనే భరోసానివ్వాలి. కానీ రాబందులు చచ్చిన శవాన్ని పీక్కు తిన్నట్టుగా తను పొందిన సహాయానికి అంతకంటే ఎక్కువగా ఆ అన్న ఆ క్షోభించేలా పీక్కు తిన్నారు. ఈరోజు మీరు చేసిన తప్పుకి ఒక నిండు కుటుంబం నడి రోడ్డు మీదకి వచ్చేసింది. ఇక్కడ రెండు విషయాల్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సాయం చేసిన వాళ్ళు ఆ సాయాన్ని గుట్టుగానే ఉంచాలి. సాయం పొందినవాడు పనికి మాలినవాడు కాదు. సాయం పొందాడు అంటే అప్పుడు వాడి పరిస్థితులు కారణం. అలాంటి వాడికి అండగా నిలుద్దాం అని మనిషి ఆలోచించాలి. నేనున్నాననే ఒక భరోసానివ్వాలి. కనీసం సమాజం బంధువులే ఇవ్వకపోతే ఒక మనిషికి ఇంకెవరు ఆ భరోసా ఇస్తారు? అది లేకే ఈరోజు అన్న ఆత్మ*హత్య చేసుకున్నాడు. ప్లీజ్ ఇలాంటి కారణంతో మరొక అన్నో అక్కో ఆత్మ*హత్య చేసుకోకూడదు. అలాంటి కుటుంబాలకు ఆసరాగా నిలబడదాం. మనిషికి మనిషే భరోసా. అందుకే జంతువులకు మనకు ఒక విచక్షణ ఉంది అని మనల్ని మనం ప్రూవ్ చేసుకుందాం. ఏదేమైనా ఆ కుటుంబానికి అందరూ అండగా నిలవాలని, అది తీర్చలేని లోటే అయినా కనీసం ఆ బాధ్యతలను నేను అందరం కలిసి పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు రిక్వెస్ట్ చేస్తున్నామండి, R voice R voice political ఇవి మీ ఛానల్స్, మీ వల్ల మాత్రమే నడుస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరితో సబ్స్క్రిప్షన్ చేయించండి. అంతేకాదు ఆర్థికంగా మీ అందరి చేయూత చాలా అవసరం. ఎవ్వరు ఆర్ వాయిస్కి అండగా లేకపోయినా చాలా ఒంటరిగా పోరు చేస్తున్నాం. ఎందుకో తెలుసా? మీరున్నారు అనే ఒక విశ్వాసం. ఎస్, దేశం కోసం ధర్మం కోసం ఆ అమ్మాయి కష్టపడుతుంది అని మీరు చూపిస్తున్న ప్రేమ, మీరు చూస్తున్న అభిమానం, మీరు ఇస్తున్న రెస్పెక్ట్ మాటల్లో వెలకట్టలేంది. కానీ ఛానల్ని నడపడం రోజు రోజుకి కూడా దినదిన గండంగానే మారుతుంది.
ఎట్టి పరిస్థితిలో దీన్ని వదిలే ప్రసక్తే లేదు. పైసల కోసం ఎక్కడ తల వంచే ప్రసక్తి అంతకంటే లేదు. దేశం కోసం, ధర్మం కోసమే ఈ ఛానల్ ఉంటుంది. మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మాకు సహకరించండి అని మాత్రమే వేడుకుంటున్నాం. సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.